హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ములక్కాయ పప్పు గురించి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు పోసుకొని ఇలా 2-3 సార్లు కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఒక కప్పుకు 2 కప్పులు పోసుకొని కొంచెం పోసుకోవాలి వాటరు. పప్పు అడుగంటకుండా ఉంటుంది. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇలా కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి మీడియం మంటపై ఉడికించుకుందాము. ఈలోగా నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకొని బాగా 2-3 సార్లు కడిగి మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఈలోగా నానేటప్పటికి చిన్నులపాయలు చితకొట్టుకోండి. ఇలా చిన్నులపాయలు చితకొట్టుకుంటే తాలింపుకి ఈజీగా ఉంటుంది. ఇలా నానబెట్టుకున్న తర్వాత చిన్నులపాయలు ఇలా చితకొట్టుకోవాలి. టేస్ట్ మటుకు అద్భుతంగా ఉంటుంది. ముందు చిన్నులపాయలే వేసుకోవాలి. కుక్కరు 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఎలా ఉడికిందో చూడండి, మెత్తగా ఉడికిపోతుంది కుక్కర్లో. ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ కళాయిలో ఒక గిన్నె నూనె పోసుకొని ఎండుమిరగాయలు వేసుకొని చిన్నులపాయలు ఎండుమిరగాయలు వేసి కొంచెం వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత పచ్చిమిరకాయ ముక్కలు వేసుకుంటే టేస్టీగా ఉంటుంది పచ్చిమిరకాయలు వేయించటం వల్ల. కరివేపాకు 4 రెబ్బలు ఇలా దూసి వేసుకోండి. ములక్కాయ ముక్కలు కూడా అలానే వేసుకొని ఒక ఉల్లిపాయ ముక్కలు ఒక టమాటా ముక్కలు కొంచెం మగ్గనివ్వండి. కొద్దిగా అలా వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేస్తే ఉల్లిపాయలకి ఉప్పు అనేది పడుతుంది. మగ్గిన తర్వాత మంచినీళ్ళు పోసుకొని ములక్కాయ అనేది బాగా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత పప్పు వేసుకోవాలి. పూర్తిగా మగ్గిపోవాలండి. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత పప్పు వేయండి. పప్పు మొత్తం వేసుకున్న తర్వాత కుక్కర్లో కొంచెం నీళ్లు పోసి తొలిపి పోసుకోండి. కొంచెం చింతపండు రసం కూడా ఇలా పోసుకొని ఇలా పోసుకోవాలండి. ఇలా చింతపండు రసం పోసుకున్నాక ఒక పావు టీ స్పూన్ పసుపు, పచ్చిమిరకాయలు వేసాం కదండి, కారాన్ని బట్టి వేసుకోవాలి. కారం అయినా అర స్పూన్ వేసాను నేను. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోవాలి, ఉప్పు కారాలను బట్టి. సరిపోతే కొంచెం ఉప్పు వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత బాగా చిటపట బాగా ఉడుకుతున్నప్పుడు మనకి మామూలుగా పప్పు ఎలా వండుకుంటామో అలాగనే ఉండాలి. మీడియంగా, మరీ జావుగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. పప్పు అంటే ఇలా ఉండాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర చల్లుకుంటే పచ్చిదనం ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా సర్వ్ చేసుకొని వడ్డించుకొని వేడివేడి అన్నంలో కనుక నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఉంటాను ఫ్రెండ్స్.